హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా బాగుండాలని అయితే కోరుకుంటున్నాను. ఈరోజైతే నేను చూపించే రెసిపీ అయితే Sunday special అండి. మేము సండే మార్నింగ్ ఏం తెచ్చుకోలేదు నాన్ వెజ్. ఈవినింగ్ అయితే ఫిష్ తెచ్చుకున్నామండి. అయితే ఈ ఫిష్ ఎలా వండాలో చూపిద్దామని ఒక వీడియో అయితే తీసానండి. అంటే కొంతమందికి వచ్చు, రాని వాళ్ళు కూడా ఉంటారు కదా ఫిష్ వండడం. స్టార్టింగ్లో నాకు కూడా అసలు చేపల పులుసు పెట్టడం రాదండి, కానీ నేర్చుకున్నాను. ముందుగా అయితే చేపలను అయితే కడుక్కోవడానికైతే నేనైతే దొడ్డుప్పు అయితే వేసుకున్నానండి. దొడ్డుప్పు వేసి కడగాలి, బాగా కడగాలండి. నేను ఒకసారి ఉప్పు వేసి కడిగాను, మరోసారి అయితే నిమ్మకాయ వక్కలు అయితే పిండి కడిగానండి. ఇట్లా నిమ్మకాయలతో కడిగితే మంచిగా చాలా ఫ్రెష్గా ఉంటాయండి. అందులో ఉన్నది పొట్టు ఇట్లా ఏమన్నా ఉంటే అది మంచిగా వెళ్ళిపోతుంది, క్లీన్ అవుతాయండి చేపలు. మళ్ళీ దాంతో పాటుగా చేపలు గట్టిగా అవుతాయండి, పీసు మంచిగా గట్టిగా అవుతుందండి. ఇప్పుడైతే నేను ఉల్లిగడ్డలను అయితే పొట్టు తీస్తున్నాను. ఈ ఉల్లిగడ్డలను పొట్టు తీసి కట్ చేసి కొంతమంది అయితే నూనెలో వేయించుకొని మిక్సీ పడతారు. నేనైతే అవన్నీ అది స్టవ్ మీద అయితే కాల్చానండి. ఒకప్పుడైతే పొయ్యిలు ఉండేవి కదా, కట్టెల పొయ్యిల మీద అయితే నిప్పుల మీద కాల్చేవాళ్ళు మా అమ్మ వాళ్ళు అయితే. ఇలా నిప్పుల మీద కాలిస్తే టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. కానీ ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి కట్టెల పొయ్యిలు? అది మనం పెట్టుకుంటే తప్ప. ఇలా అయితే పొట్టు తీసి క్లీన్ చేసుకొని అయితే కట్ చేసుకుంటున్నానండి. ఇలా కట్ చేసుకొని మిక్సీ వేసుకుంటా. ఈ మిక్సీలో ఇంకా కొన్ని ఐటమ్స్ కలిపి వేసుకుంటానండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అండ్ ఎండ్ వరకు అయితే వీడియో చూడండి. వీడియోలో ఏమైనా మిస్టేక్స్ ఉంటే మాత్రం క్షమించేసేయండి, అంతేగాని కామెంట్స్ మాత్రం పెట్టకండి, బ్యాడ్ కామెంట్స్. ఇక కట్ చేసుకున్న పీసులు అయితే ఫ్రెష్, నా దగ్గర అయితే ఫ్రెష్ అల్లం ఉండే ఇలా కాల్చుకున్నానండి స్టవ్ మీద. నేనైతే ఎప్పుడు ఇట్లా స్టవ్ మీదనే కాల్చుతా అండి. ఇప్పుడు ఎట్లా పొయ్యిలు లేవు కాబట్టి స్టవ్ మీద ఇట్లా కాలుస్తా. మా అమ్మ అయితే ఇలాగే చేసేది, నేను కూడా అలాగే నేర్చుకున్నానండి స్టవ్ మీద కాల్చడం. ఇప్పుడైతే వెల్లిపాయలు, నా దగ్గర అయితే వెల్లిపాయలు పొట్టు తీసుకున్నానండి. ఫ్రెష్ వెల్లుల్లి పేస్ట్ కన్నా ఇలా ఫ్రెష్గా వేసుకుంటే టేస్ట్ బాగుంటుందని అల్లం వెల్లుల్లి కట్ చేసి వేసుకున్నా. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు అయితే మిక్సీలో వేసుకుంటున్నాను. ఇప్పుడు దాంతోపాటు ఇందులో కాస్త జీలకర్ర వేసుకుంటున్నాను. స్పూన్ దొరకట్లేదు, స్పూన్ ఎక్కడుందా అని చూస్తున్నానండి. తినడం ఎంతో ముద్దు కానీ చేయడం మాత్రం చాలా కష్టం అండి. ఏం చేస్తున్నావు ఏం చేస్తున్నావు అని అంటారు, కానీ ఆడవాళ్ళ బాధలు ఆడవాళ్ళకే అర్థమవుతాయి. జీలకర్ర అయితే వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కాస్త సాల్ట్ వేసుకుంటున్నాను అండి. సాల్ట్ వేయడం వల్ల తొందరగా మిక్స్ అయిపోతుంది.
చూడండి పీసులు ఎంత గట్టిగా అయ్యాయి. నిమ్మకాయ పిండి కాసేపు నానబెట్టి తర్వాత కడిగానండి. ఎంత ఫ్రెష్గా అయ్యాయి. కొంతమంది అయితే ఉప్పు నీటితో కాకుండా ఆయిల్ వేసి కడుగుతారంట. మా అమ్మ అయితే నాకు ఉప్పు నీటితో కడగడమే అలవాటు చేసింది. నేనైతే ఉప్పు నీటితో కడిగి తర్వాత నిమ్మకాయ పిండి కాసేపు ఉంచితే పీసు గట్టిగా అయితే అలాగే ఉంచుతా. ఇప్పుడైతే కడిగి పక్కన పెట్టుకున్న ఈ పీసులను అయితే కలుపుకుంటున్నానండి. ఇందులో పసుపు అయితే వేసుకున్నాను. అండ్ పసుపుతో పాటు కారం అయితే వేసుకుంటాను, రుచికి సరిపడా కారం. ఇప్పుడు మనం చింతపులుసు చేపల పులుసు పెట్టుకుంటున్నాం కాబట్టి కొంచెం స్పైసీగా ఉంటేనే చాలా బాగుంటుందండి. తక్కువ తినే వాళ్ళైతే తక్కువ వేసుకోండి, మేమైతే కొంచెం ఎక్కువగానే తింటాము. ఇందులో ఇప్పుడు కాస్తంత మెంతి పౌడర్ వేసుకుంటున్నాను. ఇందులోనే ఉప్పు కారం, పసుపు, ఉప్పు వేయలేదండి, పసుపు కారం వేసిన ఇలా మెంతి పౌడర్ వేసుకుంటున్నాను. అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ నేను మిక్సీ పట్టుకుంటున్నా కదా, అందుకే ఇందులో వేసుకోలేదు. ఇప్పుడు ఇందులోనే కాస్తంత ధనియాల పౌడర్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు నానబెట్టి పక్కన పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే కొంచెం పోసుకోవాలండి. డైరెక్ట్ చింతపండు వేయక ఆయిల్లో వేస్తే అడగంటుకుపోతాయి. అందుకే కొంచెం చింతపండు రసం పిండేయాలి. పిండి అవి కలుపుకొని అప్పుడు ఆయిల్లో వేసుకుంటే అడగంటుకుంటూ ఉంటాయండి. ఇప్పుడైతే వీటిని బాగా కలుపుకోవాలి. చేపకు ముళ్ళు ఎక్కువగా ఉన్నాయి పెద్ద పెద్దగా, అందుకే అవి కలపాలంటే కొంచెం భయం వేస్తుంది నాకు. గుచ్చుకుపోతున్నాయండి, గుచ్చుకుంటున్నాయి. మొత్తానికైతే ఇలా కలిపేశానండి. ఇప్పుడైతే కడాయి పెట్టుకోవాలి. ఇప్పుడైతే కడాయి పెట్టుకున్నాను. ఇక కడాయి పెట్టి ఫస్ట్ అయితే చేపల పులుసు చేస్తా, ఆ తర్వాత అయితే ఫ్రై చేస్తా. కొన్ని అయితే పీసులు తీసాను. మా ఆయన అయితే అసలు ఎప్పుడు ఫిష్ తీసుకొచ్చినా కూడా కొన్ని ఫ్రై అయ్యి ఫ్రై అయ్యి అని అంటాడు. ఫ్రై చేయడం అబ్బా నాకైతే కష్టం అనిపిస్తుంది అండి. ఎందుకంటే ఆయిల్ స్మెల్కు నాకు బాగా తుమ్ములు వస్తాయి. ఆయిల్ అయితే అది పడక. ఇప్పుడు మనం మిక్స్ చేసి పక్కన పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇలా నూనెలో వేసి అయితే కొంచెం దోరగా వేయించుకోవాలండి ముందుగా అయితే. ఇప్పుడైతే వేయించుకుంటున్నా.
చేపల పులుసు చేయడం ఈజీయే, కాకపోతే ఫ్రై చేయడం అయితే నాకైతే ఇబ్బంది అనిపిస్తుంది. ఎందుకంటే అంతసేపు నిలబడాలి, అవి ఫ్రై కావాలి, ఎంత మళ్ళీ ఆయిల్కి స్మెల్కి పడక అంత వామిటింగ్ వచ్చినట్టు అవుతుంది, తలది అది ఆ స్మెల్కు తుమ్ములు వస్తాయి. కానీ తినంగా అయితే ఆ రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే కలిపి పక్కన పెట్టుకున్న చేప ముక్కలను అయితే ఇందులో వేసుకుంటున్నా. ఇందులో వేసి కొంచెం కలిపానండి. కాకపోతే చేపల పులుసు వండినప్పుడైతే ఊకే కలపద్దట, చేపల ముక్కలన్నీ విరిగిపోతాయట. అయితే నేనైతే ఇప్పుడు చింతపులుసు అయితే ఇందులో పోసుకుంటా. చింతపులుసు పోసిన తర్వాత మనం మధ్య మధ్యలో కలపాలనుకుంటే మాత్రం ఇట్లా గంజుతోటే ఇట్లా అనాలట మా అమ్మ చెప్పిందండి. అడగంటుతుందని కొంచెం అయితే తక్కువ పెట్టాను. ఇంకా చింతపులుసు పోయలే కదా, కొంచెం ఈ పీసులకు ఆయిల్ పట్టుకోవాలని ఆగిన. ఇట్లా మంచి ఆయిల్ పట్టుకున్న తర్వాత చింతపులుసు అయితే వేసుకుంటా. ఇప్పుడు అంతల్లో కొంచెం అయితే కరివేపాకు అయితే వేసుకున్నా. కరివేపాకు వేసుకోవడం వల్ల కూడా రుచి చాలా బాగుంటుందండి. ఇప్పుడైతే చింతపులుసు అయితే పోసేసాను. ఒకసారి కలుపుకోవాలని ఇప్పుడైతే కలుపుకుంటున్నా. ఇక ఇప్పుడైతే కొన్ని పక్కన పెట్టుకున్న ముక్కలను అయితే ఫ్రై చేసుకుంటా. దానికి కొంచెం అయితే కారం తీసుకున్నాను. కారం, కొంచెం ధనియాల పౌడరు, పసుపు, కొంచెం ఉప్పు వేసుకుంటున్నా. వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడైతే ఇంకొంచెం ఉప్పు అయితే కర్రీలో వేసాను. ఇప్పుడు ఫ్రై కోసం కూడా కొంచెం అయితే ఉప్పు వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో కొంచెం అయితే పచ్చి ధనియాల పౌడర్ అయితే వేసానండి. పచ్చి ధనియాల పౌడర్ వేసుకుంటే మంచి గ్రేవీ అయితే మంచిగా వస్తుంది. మరి పల్చగా ఉన్నా అంత బాగుండదు టేస్ట్, కొంచెం మామూలుగా ఉండాలి. ఇప్పుడైతే తీసి పక్కన పెట్టుకున్న కొన్ని పీసులను అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్నాను. కొన్ని పీసులను అయితే కలుపుతున్నాను. ఇలా బాగా కలుపుకోవాలండి.
మనం ఫిష్ ఫ్రై చేసుకొని నిమ్మకాయ పిండి ఉల్లిగడ్డలు బాగా వేయించుకొని ఉల్లిగడ్డ పేస్ట్ వేసుకొని గ్రేవీ కర్రీ లాగా కూడా వండుకోవచ్చండి. ఫ్రై కర్రీ చాలా బాగుంటుంది. కాకపోతే ఆనియన్స్ ఎక్కువ వేసుకోవాలి, అది కూడా టేస్ట్ మంచిగా ఉంటుంది. అది కూడా ఒక 3 డేస్ 4 డేస్ అయినా ఖరాబ్ కాకుండా ఉంటుంది. నిమ్మకాయ పిండుకోవాలి. కొంతమంది చింతపులుసు పడని వాళ్ళు చింతపులుసుకు బదులు నిమ్మకాయ అయితే పిండుకుంటారండి. నిమ్మకాయ పిండుకొని కర్రీ వండుకుంటారు, అట్లా కూడా బాగుంటుందట. కానీ నేను నిమ్మకాయ పిండి ఎప్పుడు కర్రీ చేయలే, కాకపోతే ఇలా అయితే చేశాను. గ్రేవీ కర్రీ ఫ్రై చేసి నిమ్మకాయ పిండి గ్రేవీ కర్రీ చేశాను, కానీ చింతపులుసుకు బదులు నిమ్మకాయని అలా చేయలేదు. ఇలా అన్ని ముక్కలకైతే మసాలాలు అయితే పట్టించుకున్నాను. అంతలో ఆ కర్రీ అయితే అయిపోతుంది. ఇక పీసులన్నీ అయితే ఇలా కలుపుకుంటున్నాను. అంటే మొత్తానికైతే అన్నీ కలుపుకున్నాను. ఇక కడాయి పెట్టుకొని అయితే ఇవి ఫ్రై చేసుకుంటాను. నేనైతే చిన్న కడాయి పెట్టాను, చిన్నది పెట్టాను. ఎందుకంటే పెద్ద కడాయి పెడితే ఆయిల్ ఎక్కువ పోయాలి. మళ్ళీ ఆయిల్ ఎక్కువ పోయడం వల్ల అదంతా మళ్ళీ ఫిష్ ఫ్రై చేసుకున్నాక ఆయిల్ వేరే దానికి ఉపయోగించుకోబుద్ధి కాదు. ఆ ఆయిల్ స్మెల్ వస్తుంది. మళ్ళీ దాన్ని అంత ఆయిల్ కాగి కాగి ఉంటుంది కదా, దాన్ని మళ్ళీ దేనిలోనైనా వాడాలన్నా అంత నచ్చదు. అందుకే ఇది కొంచెమే పోసుకుంటే కొంచెం ఎంతో కొంత మిగులుతుంది, అంతే. అది అంతా పడేయడమే. మళ్ళీ కొంచెం మళ్ళీ ఎప్పుడన్నా మళ్ళీ ఫిష్ తెచ్చుకున్నప్పుడు వాడుకుందాం అనిపిస్తే అది బాగా అందులో మొత్తం మడ్డిలాగా తయారవుతుంది ఆయిల్ మొత్తం. అందుకే వాడబుద్ధి కాక పడేస్తామని కొంచెమే పోసుకున్నా నేను. ఎవరిష్టం వాళ్ళండి. ఇక ఆయిల్ అయితే వేడెక్కాలని చూస్తున్నా. ఆయిల్ వేడెక్కాక ఫ్రై చేసుకున్న ముక్కలు అయితే ఇందులో వేసుకొని ఫ్రై చేసుకుంటా. సారీ అండి, ఆయిల్లో వేసుకొని ఫ్రై చేసుకుంటా. ఇప్పుడైతే ఈ కర్రీలో కొంచెం అయితే ఫైనల్గా కొత్తిమీర అయితే వేసుకుంటున్నాను. కర్రీ అయితే అయిపోయింది ఆల్మోస్ట్. అంతలో ఈ ఆయిల్ అయితే వేడెక్కుతుంది, వేడైపోతుందండి. ఇప్పుడు ముక్కలు వేసుకునేటప్పుడు మాత్రం కొంచెం సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. ఫుల్ పెట్టుకొని అయితే నూనె మొత్తం మీద చిల్లుతుందండి. నూనె కొంచెం వేడయ్యాకనే వేసుకోవాలి, లేకుంటే పీసులకు అంతా నూనె పట్టుకుంటుంది. ఇప్పుడైతే ఒక్కొక్క పీస్ అయితే వేసుకుంటున్నా. ఇప్పుడు కొంచెం ఎక్కువ పెట్టుకోవాలి.
ఇంకొకటండి, చేప ముక్కలు ఫ్రై చేసుకునేటప్పుడు మాత్రం మరి స్టవ్ దగ్గర ఉండకండి. ఎందుకంటే అది కొంచెం వేగేటప్పుడు మాత్రం ఆయిల్ అయితే చిల్లుతుంది, మీద పడుతుందండి. వేడి వేడి నూనె కదా, గాయాలు అయ్యే అవకాశం ఉంది. అందుకే కొంచెం దూరం ఉండండి. నాకైతే అట్లా జరిగిందండి. నూనె అది వేగేటప్పుడు అది నూనె మీద చిల్లిందండి, వేడి వేడి నూనె. అందుకే నేను చెప్తున్నాను నా ఎక్స్పీరియన్స్ తోటి. అండ్ మీరు చేపల పులుసు ఇలాగే చేస్తారా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అండ్ ఫిష్ ఫ్రై కూడా మీరు ఎలా చేస్తారో కామెంట్ చేయండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. నా మరిన్ని వీడియోలు, లాంగ్ వీడియోలు, షార్ట్ వీడియోస్ చూడండి, నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఏదైనా మిస్టేక్స్ ఉన్నా కూడా వదిలేసేయండి, కామెంట్స్ బ్యాడ్ కామెంట్స్ మాత్రం పెట్టకండి. సో ఇప్పుడైతే ఇవి ఫ్రై అయిపోయాయి చూడండి, మంచిగా ఫ్రై అయినాయి. నాకైతే ఇక మెల్లమెల్లగా తుమ్ములు అయితే స్టార్ట్ అయ్యాయి. మస్తు తుమ్ములు వచ్చినాయి ఘోరంగా. ఈ ఆయిల్కు ఆ ఘాటుకు అంతా పడక మస్తు తుమ్ములు వచ్చి ఆ ముక్కు తీసి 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 అమ్మ ముక్కే వాచిపోయింది. ఇక రెండో వాయి అయితే వేసుకున్నాను. అంతలో అయితే రైస్ అయితే పెట్టుకున్నానండి. ఒక వైపు అయితే అన్నం అవుతుంది, ఇంకొక వైపు అయితే చేపల పులుసు అయిపోయింది, ఫిష్ ఫ్రై అవుతున్నది. ఇక మొత్తానికైతే చేపలు ఫ్రై అయిపోయాయండి. చూడండి ఫ్రై అయిపోయాయి, ఎలా ఉన్నాయి నేనైతే టేస్ట్ చూసి చెప్తా. ఇక ఒక వైపు అయితే చేపల పులుసు రెడీ అయిపోయింది, మరొక వైపు అయితే రైస్ అవుతుందండి. ఇక రైస్ అయిపోయింది. ఇక వేసుకున్న నేనైతే కొంచెం సూప్ వేసుకున్న, రెండు అయితే ఫ్రై ముక్కలు వేసుకున్నా. నేనైతే ఎప్పుడు చేపల కర్రీ తెచ్చినా హెడ్ నేనే తింటా, మా ఆయన తినడు, అందుకే నేనే తినాల్సి వస్తుంది. కానీ బాగుంటుందండి, దాన్ని తింటే టేస్ట్ మంచిగా ఉంటుంది. టేస్ట్ ఎలా ఉందో చూస్తున్నాను. చేపల కర్రీ తినేటప్పుడు మాత్రం అప్రమత్తంగా ఉండాలండి. ఎంత ఫాస్ట్గా ఏ కర్రీ అయినా ఫాస్ట్గా తినచ్చు, కానీ చేపల పులుసుతో తిన్నప్పుడు మాత్రం మెల్లగా తినాలి. ఎందుకంటే ఆ ముక్కలు మన బుక్కలో విరికిపోయినాయి అనుకో పెద్ద ప్రాబ్లం అవుతుందండి. బాగుందండి టేస్ట్ అయితే చాలా బాగుంది, మంచిగా కుదిరింది కర్రీ అయితే. ఇక ఫ్రై ఎలా ఉందో చూస్తాను.
ఫ్రై కూడా బాగుందండి, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి ఫ్రెండ్స్, ఫ్రై చేసుకోండి. Okay friends, bye bye. Bye bye.